హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ karthikamasam లో అయితే ఇంకా టెంపుల్స్కి వెళ్ళడమే కదండి. మేము ఇక్కడ చిన్న ముసిడివాడలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి, శివాలయము. మేము ఫస్ట్ అటు సైడ్ ఉన్నప్పుడు ఈ టెంపుల్కి ఎక్కువగా వెళ్తూ ఉండేవాళ్ళమండి. అప్పుడు అది మాకు నియర్ బై టెంపుల్ అండి, వాకబుల్ డిస్టెన్స్ ఉంటుండే. అందువల్ల ఇంకా మేము వేరే ప్లేస్కి షిఫ్ట్ అయినా కూడా ఒకసారైనా వెళ్తూ ఉంటామండి ఈ టెంపుల్కి అయితే. ఇంకా యాజ్ యూజువల్గానే ఈ కార్తీక మాసంలోనే కదండి ఈ టెంపుల్స్లో దీపాలు అవి వెలిగించుకునేది. ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నానండి. గాలి అయితే చాలా ఎక్కువగా ఉందండి. మ్యాచ్ బాక్స్ అది మ్యాచ్ స్టిక్తో అంటిస్తే అసలు అగరబత్తులు అంటుకోవట్లేదు. ఇంకా పక్కనే దీపాలు వెలుగుతుంటే వాటికి అగరబత్తులు అంటించి ఇంకా దీపం వెలిగిస్తున్నాను. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా మేమిద్దరమే టెంపుల్కి వచ్చాము. ఇంకా పంచామృత అభిషేకంకి అయితే ఉందామనుకున్నామండి. ఇంకా పాలు పెరుగు అవి పంచామృత అభిషేకాలకైతే కావాల్సినవి తీసుకొచ్చాము. పూజ అయితే చాలా బాగా జరుగుతుందండి. అలాగే యాజ్ యూజువల్గా పంచామృత అభిషేకం అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే ఈ టెంపుల్కి karthikamasam లో ఇది రెండోసారి అండి వెళ్ళడము. రెండోసారి అయితే మా చిన్నమ్మాయి కూడా వచ్చిందండి. ఈ టెంపుల్లో అయితే చాలా జంట నాగులు ఉంటాయండి. ఇంకా ఇక్కడైతే దీపం వెలిగిస్తున్నానండి నేను. మా అపార్ట్మెంట్లో అయితే బ్యాక్ సైడ్ చాలా అరటి చెట్లు ఉంటాయండి. ఇంకా నేనైతే ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా కూడా ఇలాగా చిన్నగా అరిటాకులు అవి తుంచుకొని వస్తూ ఉంటాను. ఇంకా ఈ అరిటాకులు ముగ్గు వేసి అరిటాకు వేసి అరిటాకు పైన అయితే ప్రమిదలు పెడుతూ ఉంటానండి. ఈ తమలపాకులకి రీప్లేస్మెంట్గా ఈ అరిటాకులను వాడుతూ ఉంటాను. నాకైతే ఇలాగ చాలా బాగా నచ్చుతుందండి. అప్పటికప్పుడే ఫ్రెష్గా ఈ అరిటాకు కోసుకొని రావడం అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఇంట్లో తయారు చేసిన బియ్యం పిండి కాబట్టి కొంచెం ముగ్గు లావుగానే వస్తుందండి. మనం బయట కొన్న పిండి అయితే సన్నగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది. అసలు ఇంకా ఆ రోజైతే మా చిన్నమ్మాయిని తీసుకుని వెళ్ళామండి టెంపుల్కి. ఆ రోజు ఇంకా అయితే టెంపుల్కి వెళ్తాం అనుకోలేదండి, అది అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము టెంపుల్కి. ఆ రోజు ఇంకా పంచామృతాలు అన్నీ తీసుకెళ్ళాం, కానీ మేము వెళ్ళేసరికి అభిషేకం అదంతా అయిపోయిందండి. మా పెద్దమ్మాయి రాలేదు, కానీ ఇంకా నలుగురి కోసమని 4 ప్రమిదలు అయితే పెట్టి దీపాలకైతే రెడీ చేస్తున్నాను.
ఇంకా ఆ రోజైతే అనుకోకుండా టెంపుల్కి వచ్చాము కదండి. అన్ని పంచామృతాలకు సంబంధించినవన్నీ బయటే తీసుకున్నాను. నేను ఓన్లీ నా పూజ బాస్కెట్ ఒకటి అవి తీసుకున్నాను. నేను ఇంట్లో రెడీ చేసిన నెయ్యి వత్తులు అవి కూడా తీసుకోలేదు. మామూలుగా ఒక చిన్న బాక్స్లో నెయ్యి ఉంటుంది, అలాగే వత్తులు కూడా ఎక్స్ట్రా పెట్టుకుంటాను. ఇంకా అవి ఉండడమే మంచిదైంది. ఇంకా అందరం కలిసి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇంకా ఎలాగో మా ఇంట్లో ఎప్పుడు పూలు ఉంటాయి, ఇంకా ఆ పూలు అవి అయితే తీసుకొని వెళ్ళాము ఇంట్లో ఉన్నవి. మేము వెళ్ళిన రోజు అయితే అది kotisomavaram అండి. ఆ రోజు అయితే చాలా వర్షం పడుతుంది. మా పిల్లలకు కూడా హాలిడే ఇచ్చారు. ఇంకా అందువల్ల అయితే అసలు రష్ అయితే ఏమీ లేదండి ఎక్కువగా. ఒక 10 మెంబర్స్ కూడా లేరండి అసలు టెంపుల్లో అయితే. వెళ్ళాలా వద్దా అనుకుని వెళ్ళామండి. ఇంకా కొంచెం అయితే వర్షంలో తడిచాము. వర్షం వస్తుంది తగ్గుతుంది. ఇంకెలాగో వెళ్ళాలనుకున్నాం కాబట్టి ఎలాగో ఆ దేవుడి దయ వల్ల అయితే టెంపుల్కి వెళ్ళి అయితే దీపం వెలిగించుకున్నామండి. ఇంక ఇక్కడైతే ఎవ్వరూ లేరండి, ఇంకా మేమే ఉన్నాము. ఇంకా ఎంతసేపు అయినా కావాలంటే అంత టైం తీసుకొని మెల్లిగా అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా మేము దీపం ధూపం నైవేద్యం అన్నీ అయితే సమర్పించేసామండి. ఇంకా లాస్ట్లో ఫైనల్గా అయితే హారతి కూడా ఇచ్చేసాను. మా అమ్మాయి మళ్ళీ అగరబత్తులు ఉంటే వెలిగిస్తుంది. ఇంకా సరే అని ఇంకా మా అమ్మాయికి ఇచ్చేసాను. మా అమ్మాయి కూడా మళ్ళీ అగరబత్తులు వెలిగించేసిందండి. ఇంకా పక్కనే బాబా టెంపుల్ కూడా ఉంటుందండి. బాబా టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇది బాబా టెంపుల్ లోపల నుండి తీసిందండి శివాలయము. రెండు పక్క పక్కనే ఉంటాయి కదా. ఇంకా ఈ లోపల నుండి కూడా చాలా బాగా కనిపిస్తుంది శివాలయము. ఇక్కడేమో దత్తాత్రేయ స్వామి వారు ఉంటారండి పక్కనే.
ఇక్కడేమో ఇలాగా కృష్ణుడు అది ద్వారకామాయి అని ఉంటుందండి. ఇది చిన్న గార్డెన్ లాగా చాలా బాగుంది. చుట్టూ సాయిబాబా వారు ఉంటారు. ఇక్కడైతే నాకు ఇది చాలా బాగా అనిపించిందండి. పైన ఒకటి ఇలాగా ఎండకి వానకి అంబ్రెల్లా లాగా ఒకటి ఉందండి. ఇక్కడేమో కింద ఇవన్నీ ఇలాగా సెట్ చేసి పెట్టారు. చాలా బాగుంది కదండి. ఓకే అండి, మరి బాయ్.